लानो ना। आज का दिन। आज का दिन। आज का दिन। इधर फाइक है ना? फाइक साइड चल रहा है। साइड चल रहा है सामे। ಬಾಬು ಜನ ಸೆಂಟರ್ ಜೀ ಇಲ್ಲ ಸಂಟರ್ ಅಂತ ಅಂದ್ರೆ ಪಡ್ತಾರೆ ಸರ್ ಹಣ ಹೆಲ್ಪ್ ಉಂಟು ಗಂಡೇಶ್ ಒಕ್ಕ ನಿಮಿಷ

రెండు పర్యాలుగా ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి పెద్దలు మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున నెగ్రికల్ నియోజకవర్గ పార్ ప్రజల తరఫున ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని తెలియజేస్తా ఉంది ఈరోజు ఈ దేశం ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాల సరసన ఉన్నదంటే ఆనాడు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ ఈ దేశ పౌరుడు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇంతమంది చెంబన గుర్తు చేసినట్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆనాడు తను ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఆ బడ్జెటే ఈ దేశాన్ని మలుపు తిప్పిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను బడ్జెటే ఈరోజు ఈ దేశ పురోగతికి పునాది రాయని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా ఆనాడు బడ్జెట్ రూపొందిస్తున్నప్పుడు కనీసం నెల రోజుల లోపే స్వయంగా తనే బడ్జెట్ను రూపకల్పన చేసి బివి నరసింహారావు ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న తను ఆ బడ్జెట్తోనే దేశ ఆర్థిక స్థితిగతుల్ని మలుపు తిప్పినటువంటి ఒక సందర్భం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను ఒక ఉపాధ్యాయునిగా ఒక ఆర్థికవేత్తగా ఒక ఆర్థిక ఫైనాన్స్ మినిస్టర్గా ఆ ఆ తర్వాత ఈ దేశ ప్రధానిగా ఒక మన్మోహన్ సింగ్కి సాధ్యమైంది మన్మోహన్ సింగే ఆ పాత్రను పోషించగలిగిండు ఆ పాత్ర పోషించటానికి తను సాధ్యం కావటానికి ప్రధానంగా నా ఈనాటి సోనియా గాంధీ కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చిన ఈ దేశానికి ప్రధానమంత్రిగా రెండుసార్లు బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం తనకు వచ్చిన తనకు కాకుండా తన కుమారునికి ఇచ్చేటువంటి అవకాశం వచ్చినా కానీ ఒక పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఆనాడు మన్మోహన్ సింగ్ని యూపీఏ చైర్మన్గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఫస్ట్ దఫా సెకండ్ దఫా కూడా ప్రధానమంత్రిగా నియమించడం అంటేనే గాంధీ కుటుంబానికి ఈ దేశం పట్ల ఈ దేశ ప్రజల పట్ల ఎంత అంకిత భావం ఉందో అనేటువంటిది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి ఎందుకంటే ఈ దేశ ఆర్థిక స్థితిని మార్చినటువంటి ఒక ఆర్థికవేత్తనే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశంలో అనేక సంస్కరణలు తీసుకొస్తాడు అనేక మార్పులు తీసుకొస్తాడు ఈ దేశాన్ని ప్రపంచ దేశాల సరసన నిలబెడతాడనేటువంటి ఉద్దేశంతోనే మన్మోహన్ సింగ్ గారిని రెండు దఫాలుగా ప్రధానమంత్రిగా చేశాం ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఒక ఆర్థికవేత్త మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఈరోజు మనం మన్మోహన్ సింగ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు కాబట్టి ఆయన ఒక ప్రధానిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు ఉపాధి హామీ కానీ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ అనేక సంస్కరణలు విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలలో తను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ దేశం ఉన్నంత వరకు ఆ సంస్కరణలు చెప్పుకోబడతాయి ఆ సంస్కరణలు సజీవంగా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని వ్యక్ వ్యక్తపరుస్తూ వారు చేసినటువంటి సేవల్ని ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీకి వారు అందించినటువంటి సేవల్ని కృషిని కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు ఈ దేశం ఉన్నంత వరకు ఈ దేశంలో పౌరులందరూ కూడా గుర్తుపెట్టుకుంటారు ఎప్పటికీ అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనే యొక్క కృషి భవిష్యత్ తరాలకు అదొక పాఠంగా లెసన్గా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ వారికి ప్రగాఢమైన సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తూ కాంగ్రెస్ శ్రేణులు మొత్తం కూడా వారికి సంతాప దినాలుగా ఆ సంతాప దినాలలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ جہار منموہن سنگھار